Hi friends, ఈ సండే రోజునైతే మేము కపిల తీర్థానికైతే వెళ్ళాము. కపిల తీర్థంలో మహాశివుడు కపిలేశ్వరుడుగాను సాక్షాత్ కామాక్షిదేవి అమ్మవారితో కొలువై ఉన్నారు. కపిల తీర్థానికి చెందిన చరిత్రనైతే మీకోసం నేను షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా అయితే వినండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే ఖచ్చితంగా వినండి. ఇప్పుడైతే చరిత్ర గురించి తెలుసుకుందాము. కపిల తీర్థం ఈ చరిత్ర గురించి చెప్తున్నాను కదా, వినేయండి. తిరుమల తిరుపతి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రం. ఇక్కడ తిరుమలలోని శ్రీ వెంకటేశ్వరుని ఆలయంతో పాటు అన్ని వైష్ణవాలయాలే. గోవిందరాజస్వామి ఆలయం, కోదండరామాలయం, కళ్యాణ వెంకటేశ్వరాలయం, వరదరాజస్వామి ఆలయం, పద్మావతి అమ్మవారి ఆలయం మొదలగునవన్నీ వైష్ణవాలయాలే. కానీ తిరుమల కొండ భాగాన అలిపిరికి అతి సమీపంలో ఉన్న ఒక శివాలయం అండి, అదే మన కపిల తీర్థం. కపిల తీర్థం ఏ కొండల మధ్యలో ఉందో తెలుసుకుందాం. శేషాద్రి కొండ దిగువన ఏడు కొండలకు వెళ్లే దారిలో ఉంది. కపిల తీర్థమునకు చక్రతీర్థం లేదా ఆల్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. కృతయుగంలో పాతాళ లోకంలో kapila maharshi పూజించిన కపిలేశ్వర స్వామి ఏవో కారణాల వల్ల భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిసినట్లుగా చెప్తారు. అందులో ఇది కపిలలింగంగా పేరొందింది. త్రేతాయుగంలో అగ్ని పూజించిన కారణంగా ఆగ్నేయలింగమై ఇప్పుడు కలియుగంలో కపిల గోవు పూజలందుకుంటుంది. ముల్లోకాలలోని సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి నాడు మధ్యాహ్న వేళ పది గటికల పది గటికలు అంటే నాలుగు గంటల పాటు నాలుగు గంటల పాటు కపిల తీర్థంలో నిలుస్తాయని ప్రతీతి. ఆ సమయంలో అక్కడ స్నానం చేసి నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసినా అది మేరు పర్వత సమాన దానంగా పరిగణింపబడుతుందని భక్తుల విశ్వాసం. కార్తీక మాసంలో వచ్చు కార్తీక దీప పర్వదినాన ఇక్కడ కొండపైన దీపం సాక్షాత్కరిస్తుంది. భక్తులందరూ కపిలతీర్థం వైపు దీప నమస్కారం చేస్తారు. ఈ ఆలయం టీడీపీ వారి ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ఇక్కడ శివరాత్రి పండుగ రోజున బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. తిరుమల అంటే శ్రీవారే, అనువనువు వెంకటేశ్వరుడే. తమిళంలో తిరు అంటే శ్రీ అని, మల అంటే శైలం అని, శైలం అంటే కొండ అని కూడా అర్థం. అంటే తిరుమల శ్రీశైలం అన్న మాట. శివకేశవులకు భేదం లేదు కదా, అలాంటప్పుడు తిరుపతిలో శివాలయం ఉండటంలో ఆశ్చర్యమేముంది చెప్పండి. అలా తిరుపతిలో వెలసిన పవిత్ర తీర్థరాజమే కపిల తీర్థం. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి. ఇక్కడ శ్రీవారి ఆలయంతో పాటు గోవిందరాజస్వామి, కోదండరామస్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా చాలా బాగుంటాయి ఆలయాలు, ఒకసారి దర్శించండి. గొప్ప వైష్ణవ క్షేత్రమైన తిరుపతిలో ఓ శైవ క్షేత్రం కూడా ఉంది. ఇది చాలా ప్రాముఖ్యత అండి.
అదే కపిల తీర్థం. తిరుపతికి ఉత్తరంగా తిరుపతి కొండలకు ఆనుకుని అలిపిరి దిగువకు వెళ్తే మనోహరమైన ఈ తీర్థం కనిపిస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఇక్కడికొస్తే ప్రకృతి సుందర జలపాత దృశ్యాలు చూపు తిప్పనివ్వండి అస్సలు. ఇక్కడి ప్రశాంత వాతావరణం అడుగు తీసి అడుగు వేయనివ్వదు. ఇంతటి సుమనోహర తీర్థం ఎక్కడ ఎలా ఉంది చెప్పండి? అంటే ఎక్కడుంది అసలు? ఇక్కడ తప్ప ఎక్కడా లేదండి. అసలు ఇక్కడ ఎలా ఏర్పడిందో తెలుసుకుందాం. ఆ తీర్థం అనేది కృతయుగంలో kapila maharshi ఇక్కడ ఈశ్వరుని కోసం ఘోర తపస్సు చేశారంటండి. ఆ తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు పాతాళం నుంచి భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిశాడని స్థల పురాణం. kapila muni తపస్సు కారణంగా ఇక్కడ కొలువైనది ఈశ్వరుడు కాబట్టి ఈ స్వామికి కపిలేశ్వరుడు అని పేరు వచ్చింది. ఇక్కడ లింగాన్ని కూడా కపిలలింగం అంటారు. ఆ తర్వాత త్రేతాయుగంలో అగ్నిదేవుడు ఈ క్షేత్రంలో ముక్కంటిని పూజించాడంట. అందువల్ల ఈ లింగాన్ని ఆగ్నేయ లింగం అని కూడా పిలుస్తారు. ఇక్కడ కపిలేశ్వరుడు కామాక్షిదేవి సమేతంగా కొలువయ్యాడు. నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, సో మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఈ ఆలయానికి ఉన్నత శిఖరం అనిపించేలా ఉంటాయండి తిరుమల కొండలు. ఆ కొండల మీద నుంచి గలగలా పారుతూ ఇరవై అడుగుల ఎత్తుల ఎత్తు నుంచి ఆలయ పుష్కరిణిలోకి దూకుతుందండి జలపాతం. అదే అండి ఆకాశగంగా అని కూడా పిలుస్తారు. ఈ పుష్కరిణే కపిల తీర్థం అంటారు. ఈ తీర్థాన్ని శైవులు కపిల తీర్థమని, వైష్ణవులు ఆల్వార్ తీర్థమని పిలుస్తారు. వైష్ణవులు కోనేటి చుట్టూ నాలుగు మూలల్లోనూ నాలుగు సుదర్శన రాతి శిలలను స్థాపించారంట. రాతి మెట్ల సంధ్యావందన దీపాలను ఏర్పాటు చేశారు. అందుకే అప్పటి నుంచి దీన్ని చక్రతీర్థం అని కూడా పిలిచేవారు వైష్ణవులు. చరిత్ర అండి, అసలు ఎలా వచ్చింది అని చూడండి. విజయనగర చక్రవర్తి అచ్యుతరాయలు ఈ తీర్థము చుట్టూ రాతి మెట్లు మండపము నిర్మించారు. పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరాల నాటికి ఈ ప్రాంతం చుట్టూ విశాలమైన మండపం ఉండేదని, చాలా రమ్యమైన ప్రదేశమని యాత్రికుడు యాత్రా చరిత్రకారుడు ఏనుగుల బ్రాహ్మణ సమారాధనకు ఇక్కడ కట్టియున్న విశాలమైన మండపం అనుకూలంగా ఉండేదని, ఆ చుట్టుపక్క స్థలాల్లో హైదరాబాద్ రాజ్య పేష్కార్ చందులాల ఏర్పాటు చేసిన దాన ధర్మాలు బాగా జరిగేవని ఆయన రాశారు.
వీరాస్వామయ్య రాశారు.
పదకొండవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించిన మొదటి రాజచం రాజేంద్ర చోళుని కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగిందని చారిత్రాత్మక ఆధారాలైతే దానివల్ల తెలుస్తున్నాయండి. అలాగే పన్నెండవ శతాబ్దం నుంచి పద్దెనిమిదవ శతాబ్దం వరకు దీన్ని ఆల్వారు తీర్థంగానే వ్యవహరించారు. పూజలు ఉత్సవాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఏ పూజలు జరుగుతాయి, ఏ ఉత్సవాలు జరుగుతాయి అనేసి. కపిల theerthamu పరమ పవిత్రమైనదని పురాణాలు ఘోషిస్తున్నందున ముల్లోకాలలోని సకల తీర్థాలు ఇందులో కొంత సమయం ఉంటాయని చెప్తున్నందున ఈ తీర్థంలో స్నానం
స్నానమాచరించుటకు భక్తులు ఉవ్విళ్ళూరుతుంటారు.
అలాగే అండి, ఇక్కడ పూజ పూజలు ఉత్సవాలు అని అనుకున్నాం కదా, ఈ ఆలయంలో వచ్చేసి కార్తీక మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున లక్ష బిల్వార్చన, అన్నాభిషేకం ఘనంగా జరుగుతాయి. శివరాత్రికి ప్రత్యేక ఉత్సవాలతో పాటు ప్రతి ఏడు పుష్యమాసంలో తెప్పోత్సవాలు, మాఘమాసంలో పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. అండ్ చివర్లో ఒకటైతే చెప్పాలనుకున్నాను, ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి అనేసి. తిరుమల తిరుపతి క్షేత్రం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి అని ప్రత్యేకంగా ఎవ్వరికి చెప్పనక్కర్లేదు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తాను. చిత్తూరు జిల్లాలోని పవిత్రమైన తిరుపతి పట్టణానికి ఉత్తర దిక్కున తిరుమల క్షేత్రం కొండ కొండపాద భాగాన అలిపిరికి సమీపంలో ఈ క్షేత్రం ఉంది. కాబట్టి చిత్తూరు నుండి తిరుపతికి వెళ్ళే బస్సులు ఉన్నాయి, కడప నుండి తిరుపతికి వెళ్ళే బస్సెస్ ఉన్నాయండి. ఇలా అన్ని ఊర్ల నుండి తిరుపతికి వెళ్ళే బస్సెస్ అయితే గంటకొకటైతే ఉంది. సో ఖచ్చితంగా అయితే మీరు తిరుపతికి వెళ్ళినప్పుడు కపిల తీర్థాన్ని అయితే ఖచ్చితంగా దర్శించండి. చాలా చాలా బాగుందండి టెంపుల్ అయితే, నాకైతే తెగ నచ్చేసింది. ఈ టెంపుల్ చరిత్ర గురించి అయితే నేను చెప్పాను కదా, మీరైతే ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూసేయండి. అసలు ఇక్కడ జలపాతం చాలా చాలా బాగుంది, చూస్తుంటే చాలా ఆనందం అనిపించిందండి. కనుల విందుగా ఉంది, అక్కడే ఉండాలి, అక్కడే స్పెండ్ చేయాలి అనే విధంగా ఉంది ఈ టెంపుల్ అయితే. అసలు ఈ టెంపుల్లోని కట్టడాలు అయితే చాలా చాలా బాగున్నాయండి, పురాతనమైనవి కదా, చాలా అందంగానూ ఉన్నాయి. ఇక లేట్ ఎందుకండి, మీరైతే ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే దర్శించండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే ఈ టెంపుల్లో పిండ ప్రదానాలు కూడా చేస్తున్నారండి. ఎవరైనా అలా చేయాలి అనుకున్న వాళ్ళైతే ఈ టెంపుల్లో ఖచ్చితంగా చేయించండి, చాలా మంచిది. మా వీడియో కనుక నచ్చినట్లయితే keep like, share and subscribe.